కన్న తల్లికున్నంత ప్రేమ సవతి తల్లికి అసలే ఉండదు. నిజంగా ఇది అన్నప్పుడు ఏమో అనుకున్నాం, కానీ ఈ సంఘటన చూస్తే ఖచ్చితంగా నిజమనిపిస్తుంది. వివరాల్లోకి వెళితే మేడ్చల్ జిల్లాలో ఒక దుర్ఘటన జరిగింది. ఇక మేడ్చల్ జిల్లా బోడుప్పల్ శ్రీ లక్ష్మీనగర్ కు చెందిన పీనా నాయక్ ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేస్తున్నాడు. మొదటి భార్యతో మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకున్నాడు. ఇక వీరిద్దరికీ ఒక అమ్మాయి, ఒక అబ్బాయి పుట్టారు. అయితే అబ్బాయి తల్లి దగ్గరే పెరుగుతున్నాడు, కానీ అమ్మాయి తండ్రి దగ్గర ఉంటుంది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో రెండవ వివాహం చేసుకున్నాడు పీనా నాయక్. రెండవ భార్య పేరు లలిత. వీళ్ళిద్దరికీ ఒక పాప కూడా పుట్టింది. అయితే పీనా నాయక్ హైదరాబాద్లో రెండిల్లులున్నాయి. ఒక ఇంటిని మహేశ్వరికిచ్చి ఘనంగా పెళ్లి చేయాలనుకున్నాడు పీనా నాయక్. కానీ లలిత దీనికి ససేమిరా ఒప్పుకోలేదు. అసలు ఎందుకివ్వాలి, తను నా సొంత కూతురు కూడా కాదు అని పీనా నాయక్తో వాగ్వాదానికి దిగింది. అయినా పీనా నాయక్ ఒప్పుకోలేదు. తన కూతురికి ఒక ఇల్లు ఇవ్వడమే, అలాగే పెళ్లి కూడా చేయడమే తన బాధ్యత అని చెప్పి తన తండ్రి ప్రేమ చాటుకున్నాడు. అయితే ఇది నచ్చని లలిత మహేశ్వరిని చంపడానికి సిద్ధపడింది. సూర్యాపేట జిల్లాకు చెందిన సిఆర్పీఎఫ్ జవాన్ భానుత్ రవి తనకు వరుసకు మరిదవుతాడు. అలాగే యాదాద్రి జిల్లా బీబీ నగర్లో గ్యాస్ ఏజెన్సీ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న వీరన్నలు ఈ ఇద్దరు అలాగే లలితతో కలిసి మహేశ్వరిని చంపడానికి పథకం పన్నారు. డిసెంబర్ ఏడున పీనా నాయక్ ఇంటికెళ్లి మహేశ్వరిని హత్య చేశారు. అనంతరం గోనె సంచిలో మహేశ్వరి డెడ్ బాడీని తీసుకెళ్లి నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం మంగమర్తి వద్ద మూసీ నదిలో పాతిపెట్టారు. పీనా నాయక్ ఇంటికొచ్చి తన కూతురు ఎక్కడా అని అడిగితే లలిత పెళ్లి చేస్తానని మీరు చెప్పారు కదా, అది తనకు నచ్చలేదు, తను తన లవర్తో పారిపోయిందే, నాకు ఏం చెప్పలేదు అని చెప్పి బుకాయించింది. ఇక అదే నిజమని నమ్మిన పీనా నాయక్ తన కూతురు కోసం వెతికించాడు. అలాగే వెయిట్ చేశాడు. కానీ ఎంతకీ తన కూతురు రాకపోవడం, తన ఆచూకీ కూడా తెలియకపోవడంతో ఏప్రిల్ రెండవ తేదీన పీనా నాయక్ తన భార్య లలిత మీద డౌట్ వచ్చి పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత పోలీసులు విచారణ చేపట్టారు. ఇక సవతి తల్లిపై అనుమానంతో లలితను విచారించారు. ఈ విచారణలో ఒళ్ళు గగురు పుడిచే నిజాలు బయటపడ్డాయి. ఇక పాతిపెట్టిన దగ్గరికి వెళ్లి తవ్వి అక్కడ ఉన్న మహేశ్వరి శవాన్ని బయటకు తీశారు. సమాజంలో ఏం జరుగుతుందో, అసలు ఎందుకిలా మనుషులు మృగాల్లా మారుతున్నారో అర్థం కావడం లేదు. ఆస్తి కోసం కూతుర్ని చంపడమేంటి అనేవాడు లేక.